ఒక వంద ఏళ్ల క్రితం మనుషులు శతాబ్దం జీవించేవారు. ఆహారం సహజం, గాలి శుద్ధం, మనసు ప్రశాంతం. కాని ఇప్పుడు ముప్పై ఏళ్లకే హార్ట్ అటాక్ వస్తుంది. ఒక ప్రశ్న మాత్రం నన్ను చాలా వేధిస్తుంది. ఎందుకు ఇలా మారిపోయింది ఈ మనిషి జీవితం? ఒకప్పుడు ఆహారమంటే పంట పొలాల్లో పండినదే. చెమటతో పనిచేసి తినే భోజనం, అదే ఆరోగ్య రహస్యం. గాలి స్వచ్ఛంగా ఉండేది. నీరు చాలా పరిశుభ్రంగా ఉండేది. సాయంత్రం సూర్యాస్తమానం సమయంలో కుటుంబమంతా ఒకచోట కూర్చుని భోజనం చేసేది. ఆ సాదాసీదా జీవితంలోనే నిజమైన సంతోషం ఉండేది. కాని ఇప్పుడు మనం తినేది
Chemical food, junk food, cold drinks.
పోషకాలు తగ్గా, విషాలు పెరిగపోయాయి. కడుపు నిండినా మనసు ఖాళీగా ఉంది. ఆరోగ్యము పోతుంది, ఆనందము పోతుంది. నగరాల్లో గాలి కన్నా పొగ ఎక్కువ. పగలు ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం. రాత్రి ఫోన్ స్క్రీన్లో మునిగపోతాం. స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవే మన కొత్త స్నేహితులు అయిపోయాయి. దాని ఫలితం ఇరవై ఆరు ముప్పై ఏళ్ల వయస్సులోనే హార్ట్ అటాక్స్.
Irregular period.
పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ తగ్గపోవడం. హాస్పిటల్లో వెంటిలేటర్ మీద పడుకున్న యువకుడి తల్లిదండ్రుల కళ్లలో కన్నీరు. ఇది మన సివిలైజేషన్ ఫలితమా, లేక మన అజ్ఞానం? కాని ఇంకా ఆలస్యం కాలేదు. మనం మారగలము. ప్రకృతితో మళ్లీ కలిసిపోవాలి. సహజ ఆహారం తినాలి. శరీరాన్ని కదిలించాలి. ముఖ్యంగా మనస్కు శాంతి ఇవ్వాలి. ఉదయం సూర్యకాంతిలో వాకింగ్ చేయి. కుటుంబంతో మాట్లాడి నీ నవ్వులు, నీ బాధలు పంచుకో. జీవితాన్ని ఆస్వాదించు. అప్పుడే నిజమైన ఆరోగ్యం మనతో ఉంటుంది. గమనించు, జీవితం మన చేతుల్లోనే ఉంది. మన ఎంపికలే మన భవిష్యత్తు. ఇలా కొనసాగితే మిగిలేది కేవలం హాస్పిటల్ బిల్స్ మాత్రమే. కాని మనం మారితే మన పిల్లలకు ఒక ఆరోగ్యకరమైన భూమిని, ప్రశాంతమైన జీవితాన్ని వదిలి వెళ్ళగలం.